సో నిన్న విపరీతమైన వర్షం పడింది. పైన షెడ్ పైన మేమైతే గడ్డంతా పేర్చాము, అదంతా కూడా పోయింది. యాక్చువల్గా ఎండలు ఎక్కువగా ఉన్నాయి, పురుగులు ఈ టెంపరేచర్ని అయితే భరించలేవు, తట్టుకోలేవు, అందుకని చెప్పేసి ఇదంతా. సో ఇవి వచ్చేసి గడ్డి కట్టలు, సుమారుగా 600 గడ్డి కట్టల వరకు అయితే ఉన్నాయి. సో ఎంత కష్టపడి పేర్చితే ఇంత నష్టం జరిగితే అసలు ఎంత బాధగా ఉంటుంది. అందుకు నమస్తే అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చాను. మీలో ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తున్నట్టయితే నేను స్వాతి, నేను లైఫ్ స్టైల్, పేరెంటింగ్, ఫార్మింగ్ గురించి, డైరీ ఫామ్ గురించి, సెరికల్చర్ గురించి ఇలా రకరకాలుగా వీడియోస్ చేస్తూ ఉంటాను. సో నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీరు నన్ను ఎంతో ఎంకరేజ్ చేస్తున్నారు, ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. మంచి మంచి వీడియోస్తో, మంచి ఇన్ఫర్మేషన్ ఉన్న వీడియోస్తో అయితే మీ ముందుకు వస్తాను. సో నిన్న విపరీతమైన వర్షం పడింది. అయితే ఆవుల పరిస్థితి ఏంటి, షెడ్ పరిస్థితి ఏంటి, గడ్డి కట్టలు ఎలా ఉన్నాయి, వాటి పరిస్థితి ఏంటి, అండ్ మల్బరీ తోట మేము కట్ చేసాం కదా, సో వాటి పరిస్థితి ఏంటి, ఎలా ఉంది తోట అంతా కూడా ఒక చిన్న వీడియో చూసి మీకు కూడా ఇబ్బందులు ఎలా ఉన్నాయి చెప్దామని ఈ వీడియో అయితే తీయడం జరుగుతుంది. సో ఫస్ట్ అయితే ఆవుల విషయానికి వస్తే నిన్న చాలా అంటే చాలా వర్షం పడింది. ఉరుములు మెరుపులు, ఆవులు అయితే కొన్ని బెదిరిపోయాయి. సో మాకైతే చాలా టెన్షన్గా ఉండిందనమాట. సో ఆవులు కూడా తట్టుకోగలగాలి కదా, సో అలాగే కొన్ని అయితే పడుకుండిపోయాయి, చూపిస్తాను మీకు. పైన షెడ్ పైన మేమైతే గడ్డంతా పేర్చాము, అదంతా కూడా పోయింది. అండ్ బయట ఉన్న గడ్డంతా కూడా డైరీ ఫామ్లోకి వెళ్ళిపోయి ఆవుల దగ్గరికి అయితే పడిపోయాయి అన్నమాట. మొత్తము కొట్టుకొని వచ్చేసింది అనమాట మొత్తము. మీకు చూపిస్తాను గడ్డంతా కూడా ఎలా వచ్చింది ఏంటి అని చెప్పేసి. సో షెడ్ పరిస్థితి అయితే ఇది, అన్నీ తడిచిపోయాయి, పైన గడ్డంతా కూడా పోయింది. ఆవులైతే ఈ విధంగా అన్నీ పడుకున్నాయి. ఎండుగడ్డ అయితే మార్నింగ్ వేశారు, అన్నీ కూడా తింటున్నాయి. సో చూస్తున్నారు కదా ఆవుల పరిస్థితి అయితే ఇది. అండ్ టబ్స్ ఎక్కడికక్కడ టబ్స్ అయితే కొట్టుకొని పోయాయి అన్నీ. సో పారలు కూడా అన్నీ కొట్టుకొని పోయాయి, గడ్డంతా లోపలికి వచ్చేసింది అనమాట. సో చాలా విచ్చలవిడిగా అయిపోయింది షెడ్ అంతా. సో ఇదంతా కూడా మంచిగా క్లీన్ చేసుకోవాలి. మళ్ళీ ఉంటుంది పరిస్థితి, వర్షం పడ్డా ఏది పడ్డా కూడా మనం తట్టుకోగలగాలి. అయ్యో ఇలా అయిపోయింది అని చెప్పేసి వెనక్కి అడుగు వేయకూడదు అనమాట. ఇలా ఉంది డైరీ పరిస్థితి. ఇలా మనం ఎన్నో ఇబ్బందులు అయితే ఫేస్ చేయాలి. మల్బరీ తోట విషయానికి వస్తే ఇదంతా కూడా మన కట్టింగ్కి రెడీగా ఉందన్నమాట. సో పురుగులకి ఇదంతా కూడా వేసేయచ్చు, చెప్పాలంటే ఫ్రెష్గానే ఉంది ఈ ఆకు. యాక్చువల్గా ఎండలు ఎక్కువగా ఉన్నాయి, పురుగులు ఈ టెంపరేచర్ని అయితే భరించలేవు, తట్టుకోలేవు, అందుకని చెప్పేసి ఇదంతా కూడా అలాగే వదిలేస్తున్నాము. ఇదంతా కూడా కట్ చేసేసాము. కొత్తగా మళ్ళీ పెరిగేసరికి మనకి ఒక సుమారు 45 రోజుల వరకు అవుతుందన్నమాట. సో పర్లేదు, ఇదంతా కూడా బాగానే ఉంది.
దగ్గర నుంచి ఆకులు ఎలా ఉన్నాయి ఏంటి అని చూపిస్తాను. చాలా ఫ్రెష్గా ఇలా అయితే మనకి కట్టింగ్కి రెడీగా ఉందన్నమాట. సో చూపిస్తాను మీకు దగ్గర నుంచి. ఇదంతా కూడా మల్బరీ తోట కటింగ్ అయిపోయింది. లెవెలింగ్ కటింగ్ మిషన్తో కట్ చేసిన వీడియోస్ అయితే చాలా పోస్ట్ చేశాను రీల్స్లో. సో మీరు అందరు కూడా చూడొచ్చు. సో ఇదంతా కూడా మళ్ళీ నెక్స్ట్ మనము వేసే పంటకైతే రెడీ అవుతుందన్నమాట. సుమారుగా ఒక 45 రోజులు అయితే పడుతుంది. ఇదంతా కూడా కటింగ్కి రెడీగా ఉంది. మనము ఒకవేళ సెరికల్చర్ పురుగులు తెచ్చుకుంటే మాత్రం పంటకైతే రెడీగా ఉంది, కట్ చేసేసుకొని వేసుకోవచ్చు. కాకపోతే ఎండ వల్ల ఆగిపోతున్నాం అనమాట, పురుగులు తట్టుకోలేవని చెప్పేసి. సో మల్బరీ తోట పరిస్థితి అయితే ఇది. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా డ్రాగన్ ఫ్రూట్ తోట అనమాట. ఎప్పుడు చూపించలేదు షార్ట్స్లో అయినా వీడియోస్లో అయినా. సో సపరేట్గా ఒక వీడియో చేద్దామన్న ఉద్దేశంతో అయితే మీకు చూపించలేదు. సో ఇవి కూడా చాలా బాగున్నాయి. సో వీటికి ఎక్కువగా వాటర్ ఉన్నా లేకపోయినా అవసరం లేదు. సో సేఫ్ క్రాప్ అనమాట, మంచిగా పెరుగుతుంది. June, July, August, September, October ఈ మంత్స్లో అయితే మనకి డ్రాగన్ ఫ్రూట్స్ మెల్లిగా తయారవుతాయి అండ్ మనం తినొచ్చు హాయిగా. సో ఆ టైంలో డ్రాగన్ ఫ్రూట్స్ ఎలా పండుతున్నాయి, కాయలు ఎలా కాస్తున్నాయి అని చెప్పేసి వీడియోస్ ముందు ముందు చేసి పెడతాను. కాకపోతే చుట్టూ అంతా గడ్డి బాగా పెరిగిపోయిందనమాట. ఇదంతా కూడా తీసేయాలి, ఈ పిచ్చి గడ్డి అంతా కూడా తీసేసేయాలన్నమాట. వీడ్స్ అన్నీ కూడా చేయడానికి చాలా టైం పడుతుంది. ఇదంతా కూడా తీసేపిచ్చాలన్నమాట, ఎందుకంటే మళ్ళీ కాయలు కాస్తాయి కదా. సో కొంచెం ఫ్రెష్గా నీట్గా చేయాలన్నమాట వీటిని అంతా కూడా. సో ఇవన్నీ అయితే డ్రాగన్ ఫ్రూట్సే అనమాట, చెట్లు అనమాట, ఇవన్నీ ప్లాంట్సే అవి. డ్రాగన్ ఫ్రూట్ పరిస్థితి అయితే ఇలా ఉంది. సో ముందు ముందు మంచి వీడియోస్తో అయితే వస్తాను, క్లియర్గా వీడియోస్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇవి వచ్చేసి గడ్డి కట్టలు, సుమారుగా 600 గడ్డి కట్టల వరకు అయితే ఉన్నాయి. సో యాక్చువల్గా ఈ గడ్డి కట్టలన్నీ చాలా పచ్చిగా అయిపోయాయి అన్నమాట వర్షం వల్ల. కింద అంతా కూడా కింద లైన్ చూస్తున్నారు కదా మీరు, ఈ లైన్ అయినా ఈ లైన్ అయినా కంప్లీట్గా ఖరాబ్ అయిపోతున్నాయి అన్నమాట. పచ్చిగా ఉండడం వల్ల బూజు ఎక్కువ పడుతుంది కదా. సో ఈ గడ్డి కట్టలు ఇన్ని కట్టినా కూడా కింద సుమారుగా ఒక మనకి 100 కట్టల వరకు కూడా దీంట్లో లాసే అన్నమాట. బూజు పడుతుంది కదా, సో ఇదంతా కూడా వేస్ట్ అయిపోతున్నాయి. సో ఇంత కష్టపడి ఇంత చేస్తే కూడా కొన్నిసార్లు ఇలా నష్టపోతూ ఉంటాం కదా. సో చాలా అంటే చాలా బాధగా అనిపిస్తుంది. యాక్చువల్గా మీకు ఇంత ముందు మేము ఎలా పేర్చాము అని చెప్పేసి వీడియో పెడతాను నేను. సో వర్షము ఇంత ముందు 2 డేస్ బ్యాక్ కూడా పడింది, దానివల్ల మేము మళ్ళీ పేర్చాల్సి వచ్చిందనమాట. సో మళ్ళీ మేము ఈ విధంగా కోన్ షేప్ అయితే మళ్ళీ పేర్చామన్నమాట 2 కుప్పలుగా. సో అది కూడా మీకు చూపిస్తాను.
6-7 గడ్డి కట్టల వరకు మనకి డైలీ ఆవులైతే తింటాయి. సో మనకి ఒక ఈ 600 గడ్డి కట్టలు మనం అనుకుంటే 2.5 మంత్స్ అయితే కరెక్ట్గా వస్తుంది. మనము ఇయర్ అంతా కూడా మళ్ళీ ఇప్పుడు వరి ఎలాగో వేయము, వేయాలంటే మళ్ళీ వర్షాలు పడాలి, మళ్ళీ వేయాలి. నవంబర్, అక్టోబర్ నవంబర్ నెలలో మనం వేస్తాము, మళ్ళీ అవి మనకు జనవరిలో వస్తాయి. సో చాలా ఎండగా ఉంది, అందుకనే స్పెక్స్ పెట్టుకోవాల్సి వస్తుంది. సో చూసారు కదా వీడియోలో గడ్డి కట్టలు, మల్బరీ తోట, డైరీ ఫామ్ ఎలా అయిపోయాయో ఏంటి అని చెప్పేసి. వీడియో తీయడానికి గల కారణమే ఇదనమాట. డైరీ ఫామ్ పెట్టగానే అన్ని లాభాలు వచ్చేస్తాయని కాదు, మల్బరీ తోట పెట్టగానే అన్ని లాభాలు వచ్చేస్తాయని కాదు. దీని వెనక ఎంతో కష్టం ఉంటుంది, ఎన్నో సందర్భాలలో బాధపడాల్సిన సిచ్యువేషన్స్ వస్తాయి, ఎన్నో నష్టాలు కూడా జరుగుతాయి అన్నమాట. సో రైతులు ఆత్మహత్య చేసుకోవడానికి కారణాలు ఇవేమో, నేను డైరెక్ట్ చూస్తున్నాను కాబట్టి ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను అనమాట. ఈ పంటలు సరిగ్గా పండవు. సో ఇట్లా ఎన్నో ఇబ్బందులు ఫేస్ చేసి ఉంటారు రైతులైతే. నిజంగా జై కిసాన్ జై జవాన్ అని అంత ఈజీగా రాలేదు ఈ స్లోగన్ అయితే. నిజంగానే జై కిసాన్ జై జవాన్. సో రైతులందరికీ కూడా పాదాభివందనాలు. నిజంగా మీరు చేసే కష్టము, farmers are the backbone of our country అంటే నిజమే. Backbone of our country అన్న మాట మాత్రం చాలా నిజము. ఎన్నో కష్టాలు, ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని వాళ్ళు బయటకు వస్తారు. నిజంగా salute to all the farmers. So రైతులందరికీ డెడికేట్ చేస్తూ ఈ వీడియో అనమాట. Thank you so much for watching this video. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Until then bye bye. తప్పకుండా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.